దీపావళి ఐదు రోజుల పండుగ. అందులో మొదటి రోజు ధనత్రయోదశి. యమత్రయోదశి కూడా ఈ రోజే కలిసొచ్చింది. సో ఈ రోజు యమదీపం పెట్టడం వల్ల ఎలాంటి ఉపయోగాలుంటాయి, అసలు దీపాన్ని ఎలా ఏర్పాటు చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. యమదీపాన్ని మొదటిగా మట్టి లేదా వెండి లేదా ఇత్తడి ప్రమిదల్లో పెడతారు. వెండి ప్రమిదలో పెట్టడం అనేది సర్వశ్రేష్టమని చెప్తున్నారు పండితులు. సాధ్యమైనంత వరకు ప్రయత్నించండి వెండి ప్రమిదలో పెట్టుకోవడానికి. అలాగే ఈ ప్రమిదలో నువ్వుల నూనె పోసినట్లయితే చాలా మంచిదట. నువ్వుల నూనె, తామర ఒత్తి, తామర ఒత్తి దొరకకపోతే ప్రతి ఒత్తితో కూడా మీరు దీపాన్ని వెలిగించవచ్చు. దీపం వెలిగించిన తరువాత ఆ దీపాన్ని తీసుకుని వెళ్ళి మీ ఇంటి సింహద్వారానికి దక్షిణ దిశలో పెట్టండి. దక్షిణ దిశలోని ఎందుకు అంటే దక్షిణ దిశకు అధిపతి యముడు కదా. మరి ఆయన్ని సంతృప్తిపరచాలి, ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి అంటే దక్షిణ దిక్కునే ఖచ్చితంగా యమదీపాన్ని ఏర్పాటు చేయాలి. అయితే చాలామంది ఈ ప్రమిదలో నాలుగు ఒత్తుల్ని నాలుగు దిశల్లోనూ పెడతారు. ఒకవేళ మీరు రెండు ఒత్తులే వేయాలి అనుకుంటే ఆ ఒత్తులు ఖచ్చితంగా తూర్పు దిశను చూసే విధంగా పెట్టండి. ఇక ఈ యమదీపాన్ని వెలిగించాల్సిన సమయం అక్టోబర్ పద్దెనిమిది సాయంత్రం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు శుభముహూర్తం అన్నమాట. ఈ సమయంలో మీరు యమదీపాన్ని పెట్టుకోవచ్చు. ఈ దీపాన్ని ఇంటి యజమాని పెడితే చాలా మంచిది. ఒకవేళ అలా వీలు కాని పక్షంలో ఆ ఇంటి గృహిణి కూడా ఈ దీపాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. ఆ సమయంలో మీరు ఒక మంత్రాన్ని, యమ శ్లోకాన్ని ఖచ్చితంగా పఠించాలి. దీపం వెలిగించేటప్పుడు యం యమాయ నమః అని చెప్పి మంత్రాన్ని చదువుకోవాలి. ఆ తరువాత మీరు పఠించాల్సిన శ్లోకం ఏమిటి అంటే మృత్యునా పాసదండాభ్యాం కాలేన శ్యామయా సహా త్రయోదశ్యాం దీపదానాత్ సూర్యజహ ప్రియతాం మమ. ఈ శ్లోకాన్ని మీరు పఠించండి. తరువాత నైవేద్యం సమర్పిస్తారు కదా, ఒక పండు నుంచి ఏదైనా వండిన పదార్థాల వరకు మీ ఇష్టం, మీ శక్తి మేరకు ఏదైనా కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. అప్పుడు మీరు పఠించాల్సిన శ్లోకం యమదీపం బలిం దద్యాత్. ఇక్కడ బలి అంటే ఆహారం లేదా నైవేద్యం అనే అర్థం వస్తుందన్నమాట. తరువాత దీపం కొండెక్కిన తర్వాత అలాగే వదిలేయద్దు. మీరు పూజకు ఉపయోగించిన పువ్వులు, తమలపాకులు ప్రసాదంగా పెట్టింది ఎలాగో మీరు తీసుకుంటారు కాబట్టి ఓకే. మిగతా వీటన్నింటినీ కూడా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో వెయ్యాలి లేదా పారే నీళ్లలో వేసేయాలి. అప్పుడు మీకు సంపూర్ణ పూజాఫలం దక్కుతుందన్నమాట. ఈ విధంగా యమదీపాన్ని పెట్టి అకాల మృత్యు దోషాల నుంచి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు.